అమ్మాయి అమ్మాయి
సంతోషించెదము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని, కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని, స్తుతియు మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.
చాలండి. ఈ ఫలితానికి సంబంధించిన వాక్యం చదువుకుందాం. నూట ఇరవై నాలుగో కీర్తన ఈరోజు.
అలాగే అమ్మ రాజకుమార్ గారు పక్కకి వెళ్ళిపోమ్మా,
ముందుగా పరిశుద్ధాత్మ సహాయం కొరకై మన రాంబాబు గారు ప్రార్థన చేస్తారు. తర్వాత వాక్యం చదువుదాం. ఇక్కడ రండి తమ్ముడు,
కొంచెం ఎదరగండి.
రండి, అలా రండి.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, జీవముగల దేవ, జీవాధిపతి, మీ ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన అద్వితీయమైన నామములో ప్రభువా మీకు వేలాది స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. ఇదిగో ప్రభువా, ఈ శుభమైన రోజు మాకు అనుగ్రహించారని బట్టి మీ స్తోత్రాలు. ఈ దినచర్య ప్రారంభం మొదలుకొని అయా ఇంతవరకు మీరు సహాయం ఇచ్చి నడిపించారని బట్టి మీ స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని స్తుతిస్తారు అక్కడ నేను ఉన్నానని సెలవిచ్చిన మా తండ్రి మీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, మా ప్రియులు రాజ్ కుమార్ గారిని ప్రభా ప్రేమించిన భార్యను బట్టి మీకు స్తోత్రాలు. కుటుంబ వ్యవస్థను నడిపిస్తూ అలాగే ప్రభావ పక్కన రక్షణ ఇచ్చి ప్రభా రక్షణలో కొనసాగుతూనే అయ్యా నీ సేవా పరిచర్య చేయాలని ఎంతో ఆశతో ఆసక్తితో బిడ్డ ప్రయాసపడుతుండగా బిడ్డ మీరు జ్ఞాపకం చేసుకున్నారు ప్రభా, మీ తండ్రి సహాయం చేసి నడిపిస్తున్నారు. అనేక ఆత్మల రక్షణార్థంగా నడిపిస్తూ ఇదిగో ప్రభా మా జిల్లాలో గుండుగోలు ప్రాంతంలో ప్రభా నీ భక్తిని సంపాదించిన ఈ గ్రామంలో బిడ్డ ప్రభా పరిచర్య చేయడానికి కావాల్సిన ఆలయం కొరకు ఎంతో ప్రయాసపడుచుండగా అయ్యా మీరు అనుగ్రహించిన ఈ యొక్క నూతన ఆలయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఈ రోజు ప్రభా మరి నన్ను అనేక మంది సేవకుల ద్వారాగా, కుటుంబస్తుల ద్వారాగా, బంధువుల ద్వారాగా, అయా సేవకుల ద్వారా ఈ యొక్క ఆలయాన్ని ప్రతిష్ఠ చేయడానికి ముందుగా అయా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము, మీ స్తోత్రాలు. ఈ యొక్క ఆలయంలో మీరు ప్రవేశించండి. ఈ ఆలయంలోకి వచ్చే బిడ్డల పట్ల ప్రభు మీ కృప విశాలపరిచి ప్రభు అనేక ఆత్మలు రక్షించబడి ఈ సంఘం ద్వారా ఇంకా సంఘాలు కట్టబడిన సహాయం చేయడం మీ స్తోత్రాలు. ఈ యొక్క ఆలయ ప్రతిష్ఠ చేయించుండగా ప్రారంభిస్తున్న బిడ్డలను దీవించండి, ఆశ్రయించండి. అలాగే ఇక్కడ ప్రార్థిస్తున్న ప్రార్థనలు, చదువుతున్న వాక్యాలని, అలాగే జరుగుతున్న ప్రతి కార్యక్రమాన్ని మీ నామ మహిమార్థం జరిగించి మీరే మహిమ పొందమని మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ అయ్యా మంచి ప్రారంభం, మంచి కొనసాగింపు, మంచి ముగింపు దయచేయమని ప్రభు యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. అమ్మ చదవండి.
ఏడు నాలుగో కీర్తన ఏడవ వచనం నుండి. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మేము మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతి యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు.
దేవుడి వాక్య భాగం దీవించును గాక. ఈ మొదటి మందిరానికి వెళ్ళే ఈ మెట్లు మొదటి రిబ్బన్ కటింగ్ మన తాడేపల్లిగూడెం ఫీల్డ్ అధ్యక్షులు వారు, అలాగే నేను ఇద్దరం కట్ చేస్తాము. చిన్న ప్రార్థన చేద్దాం.
కృపగల మా ప్రియ ప్రభువ, జీవాధిపతిమైన తండ్రి, మహిమోన్నతుడ, ఉన్నవాడు అనువాడమైన మా ప్రియ ప్రభువ, మహిమగల మీ నామమును బట్టి స్తోత్రములు, మీ దేవత్వాన్ని బట్టి మీకు కృతజ్ఞత చెల్లిస్తున్నాం ప్రభువ. ఒకప్పుడు అపరాధులమై అవిధేయులమై శత్రువుల దూరతమై ప్రేమించి మా కొరకు ప్రాణ త్యాగం చేసి మమ్మల్ని మీ పిల్లగా లెక్కించి దేవా నీ పనిలో మా ప్రభువ కొనసాగడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు. రాజ్కుమార్ గారిని బట్టి స్తోత్రాలు, కుటుంబాన్ని బట్టి స్తుతిస్తున్నాం ప్రియ ప్రభువ. అయ్యా మరి మీ దాసుడు మా ప్రియ ప్రభువ నాయన మరి మీ పరిచర్య కొనసాగించాలని ఈ గుండుగోలు ప్రాంతంలో మా ప్రియ ప్రభువ నాయన నూతనముగా ఈ నాయన మా జగన్ కాలనీలో మా ప్రియ ప్రభువ మీ దాసుడు మీరు బలపరిచి మా ప్రభువ మీరు ఏర్పరిచిన ఈ యొక్క ఆలయాన్ని బట్టి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లుతున్నాం ప్రభువ. ఆయన మీరిచ్చిన ఈ ఆలయంలో మా ప్రియ ప్రభువ అనేకులు చేరి రావడానికి, అనేక ఆత్మలు ప్రభువ చేర్చబడడానికి నీ కృపను విశాలపరచమని వేడుకుంటున్నాం మా ప్రభు. సహాయం చేయండి. ముఖ్యంగా మా ప్రభు నీ నామందు మా ప్రియ ప్రియ యొక్క ఆలయాన్ని ప్రతిష్ఠ చేసి ఉండగా మా ప్రభు మీ కృప, మీ దయ, మీ ప్రేమ, మీ కరుణ కటాక్షం ఇచ్చి నడిపించమని సహాయం చేయమని సమస్త మహిమగంత మీకు ఆరోపించుకుంటూ ప్రాణ విమోచకుడు ఆత్మరక్షకుడైన క్రీస్తు ప్రభు నామంలో కృతజ్ఞత చెల్లించి ప్రార్థించి బతిమాలి పెడుతున్నాము తండ్రి, ఆమేన్.
ఓకే, తీసుకోండి. ఓకే, చెప్పు, తీసుకోండి, పట్టుకోండి.
మన సృష్టికర్త దేవుని ప్రేమ, మన రక్షణకర్తన క్రీస్తు కృప, ఆదరణకర్త పరిశుద్ధాత్మ సహవాసం నూతనముగా స్పష్టత చేస్తున్న ఆలయానికి ఆయన కృప సదా తోడైంది బలపరిచి నడిపించును గాక.
నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు.
నీవాకడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీదు కృపయే నిరంతరము నిలచ
నీకే యుగ యుగముల వరకు
ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. చాలండి. ఈ రెండవ మందిరం ద్వారం, ఈ రిబ్బన్ కటింగ్ సద్గుణరావు గారు వారు ప్రార్థన చేసి కట్ చేస్తారు. అమ్మగారు
జీవం కలిగిన నాయన, మీ యొక్క పాద సన్నిధిని చేరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొంచున్నాము. ప్రభా నాయన, నీ నామము ఘనపరచబడాలి. అత్యున్నతమైన దేవా, నీ నామము కీర్తించబడాలి. ప్రతి నాలుక మోకాలు మీ నామాన్ని గుర్తెరిగి స్తుతించాలి ప్రభా. అందును బట్టి మీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకొంచున్నాము నాయన. దానికి ఒక గొప్ప అవకాశాన్ని కలిగించారు. ఒక చక్కటి చర్చ్ నిర్మాణంలో మీ యొక్క కృపను మాకు చూపించారు తండ్రి. మీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం ప్రభా. మరి మునుపటి మహిమ కన్నా రెండింతలు మహిమతో ఈ ఆలయమును మీరు నింపగలరని బ్రతిమలాడుకొనుచున్నాము నాయన. నిన్ను ప్రేమించిన బిడ్డలముగా నాయన మమ్మల్ని అందరినీ ఇక్కడికి నడిపించి ప్రభా మరి ఈ యొక్క గొప్ప దీవెనకరమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీకు స్తుతి స్తోత్రాలు. అనేకమైన నూతన ఆత్మలు చేర్చబడగలుగునట్లు నాయన మరి ఇప్పుడు ప్రస్తుతము నిన్ను ప్రేమించిన సంఘము నాయన ప్రభా మరి బలపరచబడగలుగునట్లు నాయన మీ యొక్క దీవెన మాకు అనుగ్రహించి నడిపించగలరని రక్షకుడు యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
పట్టుకోమ్మ, మీరు కూడా పట్టుకో. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
హల్లెలూయా పాడేదా.
ప్రభు నిన్ను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా.
అన్ని వేళలయందున
నిన్ను కొనియాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా.
చాలండి, చిన్నమాట ప్రార్థన చేద్దాం. మహాగణుడు అయిన మా తండ్రి, స్తోత్రార్హుడైన మా ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఆయన గుండుగొలంలో ఈ జగన్ కాలనీలో ప్రభా మీ దాసులు రాజ్ కుమార్ గారు వారి కుటుంబం ఆయన ఎంతో కష్టపడి ఖర్చుపడి ప్రభా ఈ ప్రాంతంలో కొంతమందిని రక్షించాలని ఆయన మరి కట్టించిన ఈ మందిరాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజునైనా మరి నాయన మీ దాసుల ద్వారా, ఆత్మీయుల ద్వారా, పరిశుద్ధుల ద్వారా ఈ మందిర ప్రతిష్ఠ మీరు జరిగించినందుకే స్తోత్రాలు. అనేక మందిని ఈ మందిరానికి మీరు నడిపించండి నాయన, స్తోత్రాలు. అయ్యా, ఈ మందిరంపై మీ మహిమను ఉంచండి ప్రభా. ఈ మందిరం లోపలికి వచ్చినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు మీ దీవెనలతో నింపండి. మీ దాసుని ప్రయాస వ్యర్థం కాకుండా కొన్ని ఆత్మలు రక్షించి మీ నామానికి మహిమ చెల్లించుకునమని యేసుక్రీస్తు ప్రభువారి నామంలో స్తుతించి ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమె మంచిది.
దయచేసి అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి. కొంతమంది వేదిక మీద రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. ముందుగా
కూర్చోండి సార్, కూర్చోండి. ఎందుకు అందరు పిలవాలి కదా. అయ్యా.
ఓలేటి బ్రదర్ రాజ్ కుమార్ గారు మరి భారం కలిగి ఈ గ్రామంలో మందిరం ఉండాలని భారం కలిగి ఎంతో కష్టపడి ఇక్కడ మందిరం నిర్మించారు. అందుని బట్టి మనందరి తరపున వారికి వారి